2014లో జగన్ సీఎం కావాల్సింది, కానీ విభజన ఎఫెక్ట్, మరోవైపు పవన్ ఎఫెక్ట్తో అదీ మిస్ అయ్యారు. సంక్షోభ సమయంలో ప్రజలు చంద్రబాబు వైపే మొగ్గు చూపారు. మళ్లీ జగన్ ప్రమాదకరంగా అవ్వకూడదని చంద్రబాబు 23 మంది వైసీపీ ఎమ్మెల్యేల్ని లాగేశారు. అంతటితో ఆగేరు, కానీ జగన్ సీఎం అయ్యాక అంతకు మించిన పగతో దాడి చేశారు. టీడీపీని తొక్కేయటమే పనిగా నిర్ణయాలు తీసుకున్నారు. ఈసారి బాబు సీఎం అయితే రివర్స్ గేర్లో అంతకంటే స్పీడ్గా అటాక్ జరిగే ఛాన్స్ ఉంది.
దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు రాజకీయంగా విరోధులే. ఇంటర్నల్గా ఇద్దరు మంచి ఫ్రెండ్స్. పాలిటిక్స్కు ఫ్రెండ్షిప్కు ఎప్పుడూ ముడిపెట్టలేదు. కానీ జగన్ విషయానికొస్తే ఆయన చాలా డిఫరెంట్. తండ్రికి కొడుక్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. జగన్ ఒక్కసారి ఫిక్స్ అయ్యాడంటే అది జరిగిపోవాల్సిందే. ఆయనలో మొండితనం ఎక్కువ ఉంటుందని దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెబుతుంటారు. రాష్ట్ర విభజన తర్వాత 2014లో టీడీపీ వైసీపీ మధ్య హోరాహోరీగా పోరు సాగింది. చంద్రబాబు విజయం సాధించారు. అప్పటి నుంచి వారిద్దరి మధ్య శత్రుత్వం పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా తయారైంది. రాష్ట్ర విభజన, పవన్ కళ్యాణ్ ఎఫెక్టుతో ఏపీలో జరిగిన తొలి ఎన్నికల్లో చంద్రబాబుకి పట్టం కట్టారు ప్రజలు. సీనియారిటీ కొత్త రాష్ట్రానికి అవసరమనే ఉద్దేశంతో టీడీపీని గెలిపించారు. అటు వైసీపీ కూడా గట్టి పోటీ ఇచ్చింది. అందుకే వైసీపీకి చెక్ పెట్టేందుకు టీడీపీ అధినేత చేయని ప్రయత్నాలు లేవు. ప్రమాదకరంగా మారుతున్న జగన్కు ఇబ్బందులకు గురి చేశారనే టాక్ వినిపిస్తోంది. ఫ్యాన్ పార్టీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు. కానీ ఎక్కడా భయపడలేదు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న అధికారమే లక్ష్యంగా పోరాటం చేశారు. పాదయాత్ర పేరుతో రాష్ట్రాన్ని చుట్టేసి ప్రజల మనసు గెలుచుకున్నారు. రెండోసారి చంద్రబాబు గెలిచేందుకు విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా పోయింది. 2019లో ఒంటరిగా పోటీ చేసి చావు దెబ్బతిన్నారు. చంద్రబాబు కూడా జగన్ను టార్గెట్గా రాజకీయాలు చేశారు. తనకు రాజకీయంగా తిరుగులేకుండా చేసుకోవాలని ప్రయత్నించారు. తెలంగాణలో టీడీపీకి ఉనికి లేకుండా పోయింది. ఇక మిగిలింది ఏపీనే. రాజకీయాల్లో అపర చాణక్యుడిగా పేరున్న బాబు రాష్ట్రంలో ఏకఛత్రాధిపత్యం చలాయించాలని ప్రయత్నించారు. అందుకు జగన్ను నిర్వీర్యం చేయాలని ఆయన చేయని ప్రయత్నాలు లేవు. ఆయన ఆర్థిక మూలాలు, వైసీపీ వాయిస్ వినిపించే సంస్థలపై ఈడీ దాడులు చేయించారు. కేంద్రంలో బీజేపీ ఉండడంతో చంద్రబాబు ఢిల్లీకి వెళ్లినప్పుడల్లా మోదీపై ఒత్తిడి తీసుకువచ్చి ఏపీలో వైసీపీ లేకుండా చేయడానికి అనేక కుట్రలు పన్నారు. కానీ వాటన్నింటినీ జగన్ తట్టుకుని నిలబడ్డారు.
పగ ప్రతీకారాలతో రగిలిపోయిన జగన్ 2019లో వైసీపీ బంపర్ మెజారిటీ సాధించింది. 175 నియోజకవర్గాల్లో 151 సీట్లు సాధించి అధికారంలోకి వచ్చింది. ఇక అప్పటి నుంచి చంద్రబాబే లక్ష్యంగా ఒక వ్యూహం ప్రకారం వెళ్లారు వైసీపీ అధినేత. సామదాన భేద దండోపాయాలను టీడీపీ నేతలపై ప్రయోగించారు. ప్రధానంగా టీడీపీ నేతల ఆర్థిక మూలాలను దెబ్బతీస్తే వారు కోలుకోలేరని భావించారు. అందుకే వారి వ్యాపారాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ప్రభుత్వ పరంగా టీడీపీ నేతల బిజినెస్లను నిర్వీర్యం చేశారనే విమర్శలు ఉన్నాయి. ఇది వైసీపీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల నుంచే స్టార్ట్ చేశారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని నూజివీడు సమీపంలో వస్తుందని లీకులు ఇచ్చారు. చాలామంది అక్కడే భూములు కొనుగోలు చేశారు. కానీ ఇంటర్నల్గా మాత్రం టీడీపీ నేతలకు రాజధాని అమరావతి అని చంద్రబాబు ఇండికేషన్స్ ఇవ్వడంతో క్యాపిటల్లో పరిధిలో తక్కువ ధరకే భూములు కొనుగోలు చేశారు. అనూహ్యంగా అంతా సెట్ చేసుకున్నాక టీడీపీ అధినేత ఏపీ రాజధాని అమరావతి అని అనౌన్స్ చేయడంతో నూజివీడులో భూముల కొనుగోలు చేసిన వారు నష్టపోయారు. క్యాపిటల్ ఎక్కడ ఏర్పాటు చేయాలనే విషయంపై ముందుగానే చంద్రబాబు చెప్పడంతో సిఆర్డీఏ సమీపంలో భూములు కొనుగోలు చేశారు టీడీపీ నేతలు. కొందరు బడా వ్యాపారులు రియల్ వెంచర్లు వేశారు. రాజధాని డెవలప్ అయితే టీడీపీ నేతలు, ఆయన సామాజిక వర్గం వారు లాభపడతారని చంద్రబాబుపై ఆరోపణలు వచ్చాయి. ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందనే విషయాన్ని గ్రహించిన జగన్ వైసీపీ అధికారంలోకి వస్తే దొనకొండను రాజధానిగా చేస్తారని అనుకున్నారు. అక్కడా భూములు కొన్నారు వైసీపీ నేతలు. కానీ అనూహ్యంగా జగన్ మూడు రాజధానుల ఇష్యూ తెరపైకి తేవడంతో అంతా షాక్ అయ్యారు. ఇక రాజధాని కోసం 33,000 ఎకరాల భూములు ఇచ్చారు రైతులు. దాదాపు 29 గ్రామాలకు చెందిన వారు సారవంతమైన భూములను క్యాపిటల్ కోసం ఇచ్చారు. కొంత కన్స్ట్రక్షన్ జరిగింది, భవన నిర్మాణాలు చేపట్టారు. క్యాపిటల్ ఏర్పాటు అయితే న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ జగన్ వచ్చాక ఆ సీన్ మొత్తం మారిపోయింది. అన్నదాతల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఎన్నో ఉద్యమాలు చేసిన జగన్ మనస్సు కరగలేదు. రాజకీయ ప్రత్యర్థి అనడం కంటే పోటీ, కులం, ఆర్థిక మూలాలను దెబ్బతీయడమే జగన్ లక్ష్యంగా పెట్టుకున్నారు. మిగిలిన వర్గాలు దూరమయ్యే అవకాశం ఉండదు అనుకున్నారు. కానీ అక్కడే జగన్కు రివర్స్ అయింది. ఇసుక కాంట్రాక్టర్లకు టీడీపీకి చెందిన వాళ్లే ఉండడంతో వారందరినీ తప్పించేందుకు రివర్స్ టెండరింగ్ చేపట్టారు. దాదాపు 9 నెలల ఇసుక కొరతతో నిర్మాణ రంగం స్తంభించిపోయింది. చాలామంది కూలీలు పనుల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లారు. దీంతో కూలీలు, అన్ని వర్గాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జగన్పై ఆగ్రహం కట్టలు తెంచుకుంది.
చంద్రబాబు ప్రభుత్వం ఒక్క అమరావతి ప్రాంతంలోనే భారీ నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించింది. కానీ 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే రాజధానిపై యూటర్న్ తీసుకున్నారు జగన్. ఒకే చోట వేల కోట్లు ఖర్చు పెట్టడం అభివృద్ధి అవుతుందా, లేక రాష్ట్రం అంతటా ఆ డబ్బును వికేంద్రీకరించి నిర్మాణాలు చేపట్టడం అభివృద్ధి అవుతుందా అన్నది అంతా ఆలోచించాలన్నారు. విపక్షంలో ఉన్నప్పుడు అమరావతికి ఓకే చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చాక మాట మార్చారు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటూ మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. ఎప్పుడైతే వైసీపీ వేరే స్టాండ్ తీసుకుందో అప్పుడే చంద్రబాబుకు అర్థమైంది తమ ఆర్థిక మూలాలను కూల్చేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారనే విషయం. చంద్రబాబు సీఎం అయితే రివర్స్ గేర్లో అంతకంటే జగన్పై దాడులు జరిగే ఛాన్స్ ఉంటుంది, అందులో నో డౌట్. ఒకప్పుడు అమరావతిలో భూమి రేటు ఆకాశంలో ఉండేది, ఇప్పుడు పాతాళానికి పడిపోయింది. అక్కడ భూములు కొనేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. అసలు అంతలా చంద్రబాబు ఆరాటపడ్డానికి కారణాలు వేరే ఉన్నాయి. అవన్నీ జగన్కు బాగా తెలుసు. అందుకే టీడీపీని భూస్థాపితం చేయాలనే కుట్ర పన్నారు. రాజధాని డెవలప్ చేస్తే టీడీపీ నేతలు, బాబు సామాజిక వర్గమే లాభపడుతుంది. ఎన్నికల సమయంలో బాబుకు సహాయం చేస్తారనే టాకుంది. అమరావతిని ధ్వంసం చేస్తే టీడీపీ మనుగడ కష్టంగా మారుతుందని భావించారు. అందుకే జగన్ లక్షల కోట్లు ఖర్చు చేసి అమరావతిని నిర్మించలేమని వైజాగ్ బెస్ట్ ఆప్షన్ అంటూ కొత్త పల్లవి అందుకున్నారు. సీఎం జగన్ చంద్రబాబును జైలుకు పంపించారు. అసెంబ్లీలో అనేక విధాలుగా అవమానించారు. వాటన్నింటినీ పంటి బిగువన బిగబట్టిన చంద్రబాబు టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ప్రతీకారం తీర్చుకుంటామని ఎన్నికల ప్రచారంలో పలు సందర్భాల్లో చెప్పారు.